హాయ్ వివర్స్, మనం వచ్చేసి తెలివైన రాణి అనేటువంటిది రెండవ తరగతి 16వ లెసన్ వచ్చేసి తెలివైన రాణి అనేటువంటి చూస్తున్నాము. First language Telugu, Telangana గవర్నమెంట్ది, జాబిలి అనేటువంటి పుస్తకంలోనిది. ఆదివారం బడికి సెలవు. రాణి తోటలోని జామ పండ్లు కింద ఆడుకుంటున్నదనమాట. జామ చెట్టు కింద ఆడుకుంటూ ఉంది. బడికి సెలవు వలన ఆడుకోవడం జరిగింది. జామ చెట్టుకి చాలా పండ్లు ఉన్నాయి, వాటిని తినాలనుకుంది. జామ పండ్లు చేతికి అందుతలేదనమాట. అందడం లేదంటే మనం వచ్చేసి మనం ఏం చేస్తాము, కర్ర పట్టుకొని కొడతాము లేదా రాయిచ్చి కొడతాము. పైకి ఎగిరింది, అయినా అవి అందలేదు. మళ్ళీ ఎగిరింది, అయినా అందలేదు. చెట్టు మీద చిలకమ్మ చూస్తూ ఉందనమాట, ఇదంతా గమనిస్తూ ఉందనమాట. చెట్టుపై నుంచి పాప ఎందుకట్లా ఎగురుతున్నావు అని అడిగింది ఈ యొక్క చిలక. రాణి నాకు జామ పండ్లు కావాలి అన్నదనమాట. నీకు పండ్లు కావాలా, ఇస్తా, కానీ నేను అడిగేటువంటి ప్రశ్నలకు నువ్వు జవాబులు చెబితే నీకు జామ పండ్లు ఇస్తాను అన్నది చిలకమ్మ. అందుకు పాప సరేనన్నది. చిలకమ్మ అడగడం మొదలుపెట్టింది. చిలకమ్మ అడిగినటువంటి ప్రశ్నలకి చూద్దాము. చాప చుట్టలేము, పైసలు ఎంచలేము, ఏమిటో చెప్పు అంటే రాణి వచ్చేసి ఆకాశము నక్షత్రాలని చెప్పిందనమాట. చిలకమ్మ అందమైన చెరువులో ముద్దొచ్చేటువంటి పిట్ట మూతి బంగారము తోకతో నీళ్లు తాగుతుంది, దీపము. చిలకమ్మ తోకలేని పిట్ట 90 కోసులు పోతుంది అంటే రాణి వచ్చేసి ఉత్తరము అని చెప్పింది. చిలకమ్మ పడగ విప్పిన బాటసారి పైలంగా పోతాడు, ఎండకు వాన లొంగడు, గాలికి గడగడ వణుకుతాడు. ఛత్రి, ఛత్రి అంటే గొడుగు అనమాట. చిలకమ్మ ముక్కు మీద కెక్కు, ముందర చెవులు నొక్కు, జారిందంటే పుట్టుక్కు అని కంటి అద్దాలు అని రాణి చెప్పింది. చిన్నదానివైనా తెలివిగా జవాబులు చెప్పావు, ఇక నుంచి నీకు నాకు సోపతివి, సోపతి అంటే స్నేహితురాలివి, ఇవిగో జామ పండ్లు అంటూ చిలకమ్మ జామ పండ్లను రాణికి ఇచ్చింది. పైనుంచి కొట్టి ఇచ్చిందనమాట. రాణి చాలా సంతోషంగా ఆ యొక్క పండ్లను తిన్నది. ఈ యొక్క ప్రశ్నలకు మనము సమాధానాలు చూద్దాము. రాణికి జామ పండు ఇష్టం కదా, మీకు ఇష్టమైనటువంటి పండ్లను చెప్పండి. నాకు మామిడి పండ్లు అంటే ఇష్టము, సపోటా, దానిమ్మ, ఆరెంజ్, పుచ్చకాయ అంటే చాలా ఇష్టము. తర్వాత లాస్ట్ క్వశ్చన్, చిలకమ్మ జామ పండ్లు రాణికి ఇచ్చింది కదా, మీరు మీ స్నేహితులకు ఎట్లాంటి సహాయం చేస్తారు? నేను మా స్నేహితులకు పెన్సిలు, రబ్బరు, పుస్తకాలు లేదా నోట్సు రాసుకోవడానికి గాను నేను సహాయం చేస్తాను. వచ్చేసి క్రింది పొడుపు కథలను చదవండి, వాటిని జవాబులతో జతపరచండి. ఇక్కడ వచ్చేసి అందమైన చెరువులో ముద్దొచ్చే పిట్ట, మూతి బంగారం తోకతో నీళ్లు తాగుతుంది, దీపం అనమాట. దీపంతో జత చేయండి. పడగ విప్పిన బాటసారి పైలంగా పోతాడు, ఎండకు వానకు లొంగడు, గాలికి గడగడ వణుకుతాడు, గొడుగు. ముక్కు మీద కెక్కు, ముందర చెవుల నొక్కు, జారిందంటే పుట్టుక్కు, ఇది వచ్చేసి కంటి అద్దాలు. మీరు ఈ విధంగా రాసుకోవచ్చు లేదా మీరు జత చేయవచ్చు. సో ఈ విధంగా ఆన్సర్ అనేటువంటి కరెక్ట్ అయిన ఆన్సర్ ఈ విధంగా రాయండి. ఇక్కడ కింది పదాలు చదవండి, వాటికి సంబంధించిన పొడుపు కథలను పాఠంలో ఉన్నవి వాటి కింద గీత గీయండి. ఉత్తరము, ఆకాశము, నక్షత్రాలకు సంబంధించినటువంటి ప్రశ్నలు గీత గీయండి. లేదా ఈ విధంగా రాయండి. ఉత్తరము తోకలేని పిట్ట 90 కోసలు పోతుంది. లేదా ఆకాశము నక్షత్రాలకు చాప చుట్టలేము, పైసా లెంచలేము, ఏమిటో చెప్పు అనేటువంటిది కూడా మనం ఈ విధంగా కూడా రాయవచ్చు. క్రింది పదాలను చదవండి, పొడుపు కథలకు జవాబులు తెలుసుకోండి. కాళ్ళున్నా కదలలేనిది. ఇక్కడ కొన్ని ఆన్సర్లు ఇచ్చున్నారు. పకోడి, కుర్చీ, రంపము, సూది, గుండు సూది అని ఇచ్చినారు. కాళ్ళున్న కదలలేనిది కుర్చీ, గుడ్డు పెట్టలేని కోడి పకోడి, కన్ను ఉన్న తలలేనిది సూది, పళ్ళు ఉన్నా నోరు లేనిది రంపము, తల ఉన్నా కళ్ళు లేనిది గుండు సూది. సో క్రింది బొమ్మలను చూడండి, వీటికి సంబంధించిన పొడుపు కథలు ఏవో చెప్పండి, జవాబును బ్రాకెట్లో రాయండి. ఇక్కడ చీపుర, సూర్యుడు, కొబ్బరి, పెదవులు ఇచ్చున్నారు. వాటిని వచ్చేసి ఆన్సర్లు ఏంటనేది మనం రాద్దాము. పొద్దున్నే నిద్రలేస్తాడు, పగలంతా ఉరుకుతాడు, రాత్రి అయితే నిద్రపోతాడు, ఎవరది? ఎవరది అంటే సూర్యుడు. ఆకాశంలో అంబు, అంబులో చెంబు, చెంబులో పాలు, ఏమిటది? ఏమిటది అంటే కొబ్బరికాయ. నేలను నాకుతుంది, మూలాన కూర్చుంటుంది, ఏమిటది అంటే చీపురు అనమాట. అమ్మ అంటే కలుస్తాయి, అయ్యా అంటే కలవవు, ఏమిటది అంటే పెదవులు.